హలో ఫ్రెండ్స్, నమస్తే. పండగ వేళ ప్రజలకు సీఎం గుడ్ న్యూస్. ఒక్కొక్కరి అకౌంట్కి 10,000 ట్రాన్స్ఫర్. రాష్ట్రంలో ప్రజలకు పండగ వేళ గుడ్ న్యూస్ చెప్పారు ఏపీ సీఎం వైఎస్ జగన్. ఇతరులపై ఆధారపడకుండా స్వయం ఉపాధి పొందేవారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తున్న గవర్నమెంట్ ఈరోజు కొందరి అకౌంట్లు 10,000 ట్రాన్స్ఫర్ చేయబోతుంది. చిరు వ్యాపారులకు అండగా నిలబడుతూ వాళ్ళ అధిక వడ్డీలు బారిన పడకుండా జగనన్న తోడు పేరుతో స్పెషల్గా రుణాలు ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. నిరుపేదలైన చిరు వ్యాపారులు, హస్తకళాకారులు, సాంప్రదాయ చేతివృత్తుల వారిని వాళ్ళ కాళ్ళ మీద వారిని నిలబెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలో రాష్ట్రంలోని చిరు వ్యాపారులు ఇంట కొన్ని రోజుల ముందే పండగ సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తుంది ప్రభుత్వం. జగనన్న తోడు పథకం కింద అందించే ఆర్థిక సాయాన్ని నేడు సీఎం జగన్ రిలీజ్ చేయబోతున్నారు. చిరు వ్యాపారులు ఉపాధి సహకారంగా పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వం భరిస్తూ ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. చిరు వ్యాపారులు రోజువారీ పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఆర్థిక చేతనిస్తూ ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ జగనన్న తోడు ఫండ్స్ రిలీజ్ కాబోతున్నాయి. నేడు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి బటన్ నొక్కి డబ్బుల్ని లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయబోతున్నారు సీఎం జగన్. ఏపీలో చిరు వ్యాపారులు జగనన్న తోడు కింద ఏటా 10,000 రుణంగా అందిస్తున్న వస్తున్న సంగతి తెలిసిందే. సకాలంలో ఆ రుణాన్ని తిరిగి చెల్లించిన వారికి ఆ 10,000కు అదనంగా ఏటా మరో 1,000 రూపాయల చొప్పున కలిపి ఇస్తూ వస్తుంది జగన్ గవర్నమెంట్. ఈ క్రమంలో ప్రస్తుతం 13,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు అందిస్తున్నారు.